ఈరోజు మన janasena కుటుంబంలోకి వస్తున్న శ్రీ పులపర్తి ఆంజనేయులు గారికి పార్టీ తరపున, పార్టీ అధ్యక్షుడు శ్రీ pavan kalyan తరపున ఘన స్వాగతం పలుకుతున్నాం. శ్రీ ఆంజనేయులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ గోవిందరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ప్రీతం నాయకులు శ్రీ pavan kalyan గారు శ్రీ రామాంజనేయులు గారికి ముందుగా కండువా కప్పి మన janasena కుటుంబంలోకి ఆహ్వానిస్తారు.
ఆంజనేయులు గారు సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ప్రశాంత్ గారు కూడా కండువా వేసి.